Hi friends, welcome back to my channel. ఇది వచ్చేసి ఆషాఢ మాసం కదండి. సో మా చెట్టు గోరింటాకు కోసుకొని క్లీన్గా కడుక్కొని మిక్సీ పట్టుకుంటున్నాను. గోరింటాకు అండ్ తమలపాకు, నిమ్మకాయ. గోరింటాకు ఆడిచిన తర్వాత నిమ్మకాయ పిండి వేసుకుంటే సరిపోతుంది. అలాగే లవంగాలు, కొన్ని లవంగాలండి, లవంగాలు, ఎర్ర ఒక్క పేళ్ళు చిన్నగా దంచేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే మజ్జిగ ఉంటే మజ్జిగ, లేకుంటే అవసరం లేదు. నిమ్మకాయ ఒకటి పిండేసుకొని లవంగం వేసుకునే సరిపోతుంది. ఇవన్నీ మాకు అందుబాటులో లేవంటే ఇంటికి దిష్టికి కడతారు చూడు పటిక, ఆ పటిక కొంచెం వేసుకున్నా కానీ, తమలపాకు నిమ్మకాయ పటికేసుకున్నా కానీ చాలా బాగా ఎర్రగా పండుతుంది. సో మళ్ళీ రేపటి వీడియోలో ఎలా పండిందో లేదో చూపిస్తాను. సరేనా ఫ్రెండ్స్, thank you. మీరు ఒకసారి గోరింటాకు పెట్టుకొని చూడండి, హెల్త్కి మంచిది, అలాగే మన సంప్రదాయం కూడా కాబట్టి. మాకు రేపు బోనాలు ఉన్నాయి, అందుకు ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, రేపు ఎలా పండింది ఏం కథ అనేది విని మిక్సీ పట్టేసుకుంటున్నా. వాటర్ కంపల్సరీ వేస్తానండి, వాటర్ కంపల్సరీగా వేస్తాను. మిక్సీ పట్టేసుకోవడమే. ఓకేనా? Okay friends, bye. Hello అండి, నిన్న గోరింటాకు ఆడిచ్చానని చెప్పా కదా, ఇదిగోండి ఎలా పండిందో. అంతా ఒక గంట మాత్రమే పెట్టుకున్నాను, ఎంత ఎర్రగా పండిందో చూడండి. ఇది మా గోరింటాకు చెట్టు. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే మంచిది కదా. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎలాంటి భర్త వస్తే బాగుంటుంది, ఎలాంటి భర్త వచ్చాడు అని చూసుకోవడానికి గోరింటాకు పెట్టుకుంటారు. అలాగే హెల్దీ కూడా, మన సంప్రదాయం కూడా. ఇంటికాడ గోరింటాకు చెట్టు వేసుకోండి, చిన్న బకెట్లో వేసుకున్నా కానీ వచ్చేస్తుంది మొక్క. మనమేం మందులు అలాంటివి ఏం వేయాల్సిన అవసరం లేదు కాబట్టి వాటర్ ఒకటి ఇస్తే చాలు. ఈ ఆషాఢ మాసంలో మా చెట్టుకి ఎంతమంది ఫ్యాన్స్ చూడండి, ఎంత కోసుకున్నారో. మొత్తం అంతా ఒక 4 రోజుల నుంచి అంతా కోయడమే సరిపోతుంది. కొన్ని కొన్ని కొమ్మలు కానీ కొట్టేసుకొని తీసుకెళ్ళిపోయారు ఇంటి దగ్గర కోసుకోవచ్చని. బాగా పండుతుందండి. ఇదిగో ఒక గంట పెట్టుకుంటే చాలు. Okay friends, thank you so much, bye.